కొమరంభీం జిల్లా కాగజ్ నగర్ టైగర్ జోన్ లో బర్డ్ వాక్ ఫెస్టివల్ ను నిర్వహించారు ఫారెస్ట్ అధికారులు. ఈ కార్యక్రమంలో భారీగా పాల్గొని రకరకాల పక్షులను కెమెరాల్లో బంధించారు వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్లు. ఫెస్టివల్లో పాల్గొనడం మంచి అనుభూతినిచ్చిందన్నారు. దాదాపు రెండు వందల రకాల పక్షులు చూపరులను ఆకట్టుకున్నాయి.
నేను part time wildlife photographer. So almost ఒక టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఇక్కడ బర్డ్ వాక్కి రావడం ఫస్ట్ టైం అనమాట. మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాం, ఓ team of three members. Almost night వచ్చినా కానీ మమ్మల్ని ప్రాపర్గా రిసీవ్ చేసుకుని అండ్ ఇక్కడ ఆర్గనైజింగ్ మాత్రం పర్ఫెక్ట్లీ జరిగింది. వాష్రూమ్స్ దగ్గర నుంచి అండ్ నెక్స్ట్ డే ప్లాన్ వరకు ముందే మాకు షెడ్యూల్ చేసి అంత మాట్లాడడం జరిగింది. దాన్ని బట్టి మేము ముందే ప్లాన్ అయ్యి ప్రిపేర్ అయ్యి వచ్చాము. అండ్ మార్నింగ్ ఫోర్ ఫోర్ ఓ క్లాక్కి అక్కడ రీచ్ అయిన తర్వాత we were able to see lot of bird species. ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ ఒక ట్వంటీ స్పీసీసే, బట్ అక్కడ ఉండే న్యూమరిక్స్ మాత్రం ఒక హండ్రెడ్ వరకు ఉండే. సో ఆ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా వండర్ఫుల్. మా కెమెరాస్తో మేము ఆల్మోస్ట్ అన్ని అన్ని flight shots and drone I mean అవి ఎగిరేటప్పుడు మొత్తం ఫ్లైట్ షాట్స్ తీసుకో తీసుకోగలిగాం. అండ్ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా వండర్ఫుల్ ఉండే.
మేము హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. ఇక్కడ కాగజ్ నగర్లోని ఈ birds విత్ వాక్ ఫెస్టివల్కి వచ్చాము. అండ్ ఈ సెవె ఈ మూడు రోజులు మమ్మల్ని ఇక్కడ అధికారులు చాలా బాగా చూసుకున్నారు. నిన్న మార్నింగ్ మేము ఎల్లోర్ చెరువు దగ్గరికి వెళ్ళాము. అక్కడ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ స్పీసీస్ని మేము చూసి అండ్ ఇక్కడ ఈ సార్లు కూడా మాకు చాలా వివరంగా వాటిని ఎక్స్ప్లెయిన్ చేసి మా డౌట్స్ అన్ని క్లియర్గా చాలా క్లియర్గా క్లారిఫై చేశారు. నిన్న మధ్యాహ్నం మేము పావురాన్ గుట్ట అక్కడికి వెళ్ళి ఆ బీచ్ అండ్ వాక్ అవన్నీ చూ చూడడం జరిగింది. అండ్ రోజు మార్నింగ్ కూడా మళ్ళీ కోస్ని రివర్ దగ్గర ఆ birds, ఆ పక్షులు అవన్నీ చూస్తే చాలా మంచిగా అనిపించింది.
అన్ని రకాలు మొత్తం.
అన్ని పక్షులు కూడా వచ్చి రావడం జరిగింది ఇక్కడ. అండ్ ఈ సార్లు మాకు చాలా క్లియర్గా వివరించారు అవన్నీ. ఇందాక మధ్యాహ్నం కూడా మేము దోరేగాం ఆ ఫారెస్ట్లో ట్రెక్, ఆ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది, చాలా హెల్ప్ అవుతుంది మాకు. ఇలాంటివి ఇంకా ఎన్నో జరగ చేయాలని కోరుకుంటున్నాము.
హ్యాపీ,
ఇంకా మాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ దొరికింది. అండ్ పోలీసులతో వీళ్ళతో గడిపిన టైం మాకు చాలా మెమరబుల్, చాలా హ్యాపీగా ఉంది.
చాలా ఆనందంగా ఉంది.